Hello viewers, welcome to our channel. Friday అంటే కొత్త మూవీస్ ఎలాగో ఉంటే మనకు తెలిసిన విషయమే. అయితే బిగ్ బాస్లో రీసెంట్గా వచ్చి ఆడియన్స్ని ఎంటర్టైన్ చేసి మిడిల్ ఎలిమినేట్ అయిపోయిన ఆదిత్య ఓం, ఒకప్పుడు లవర్ బాయ్ సినిమాలు చాలా ఉన్నాయి ఈయనవి. లాహిరి లాహిరి లాహిరిలో సినిమాలో ఓహో చిలకమ్మ అంటూ ఎంతో మంది యూత్ని, ఆడియన్స్ని, అమ్మాయిల మనసుని కొల్లగొట్టిన ఆదిత్య ఓం గారు బందీ అనే టైటిల్తో ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో, అది కూడా one and half hour movie release అవ్వడం జరిగింది ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ థియేటర్స్లో. సో అసలు ఎలా ఉంది, ఆడియన్స్కి ఎలా అనిపించింది, ఎందుకు వన్ అండ్ హాఫ్ అవర్ మాత్రమే మూవీ రన్ టైం ఉంది అనే విషయాలు, ఆదిత్య గారి యాక్టింగ్ ఈ బందీ సినిమాలో ఎలా ఉంది అని అడిగి తెలుసుకుందాం.
ఇలాంటి మూవీస్ రావాలి. ఇలాంటి మూవీస్ ప్రజలు ఆదరిస్తే కొంచెం కొంచెం మంచి కొత్త కాన్సెప్ట్స్ వస్తాయి. అంటే మనం డబ్బు సంపాదిస్తాం, మినరల్ వాటర్ కొనుక్కొని ఇప్పుడు రెండు వేల మినరల్ వాటర్ కొనుక్కొని తాగుతాం. అదే ఫారెస్ట్లోకి వెళ్తే న్యాచురల్ ప్రకృతి వాటర్. అంటే బాగా బతికినోడు అడవిలోకి వెళ్తే ఎలాంటి జీవితం ఆశ. అడవిలో మనకు అన్నీ ఫ్రీగా దొరుకుతాయి, కానీ ఇక్కడికి వచ్చి అన్నీ మనం డబ్బుతో కొంటున్నాం. అంటే ఒక లా మంచి కాన్సెప్ట్ అనమాట. అంటే ఇప్పుడు ఫారెస్ట్ని వృధాగా నాశనం చేస్తున్నారు కదా చాలామంది. అలా నాశనం చేయటం వల్ల మనిషి దెబ్బతింటాడు. ప్రకృతిని కాపాడండి. ఆ ప్రకృతి విలువ ఏంటనేది ఎవడైతే పాడు చేయాలనుకుంటున్నాడో, ఎవడైతే నాశనం చేయాలనుకుంటున్నాడో వాడికి తెలియజేస్తుంది అనమాట. వాడిని బంధించి ఆ ఫారెస్ట్లో, ఆ ఫారెస్ట్లోంచి బయటపడటం ఎలా బయటపడ్డాడు, ఎందుకు అంటే ఆ ఫారెస్టే అతను బతికిస్తుంది అనమాట. అడవే తను మనల్ని బతికిస్తుంది అని ఇండైరెక్ట్గా డైరెక్టర్ గారు ఆ కాన్సెప్ట్ చెప్పారు. చాలా మంచి కాన్సెప్ట్. అంటే ఆ అడవిలో మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి అని స్ట్రగుల్ చేస్తే ఉంటాయి. కానీ అవన్నీ వదిలేసి కాంక్రీట్ జంగిల్లో బతుకుతున్నారు. నిజమైన జంగిల్లో బతికితే ఎలా ఉంటుంది, నిజమైన లైఫ్ ఏంటంటే ప్రకృతితోనే ఉంది అనే రీతిలో డైరెక్టర్ గారు చెప్పారు. మంచి కాన్సెప్ట్. ఇలాంటి కాన్సెప్ట్ని ప్రజలు డెఫినెట్లీ ఆదరించాలి. ఆదరిస్తేనే కొంచెం కొత్త కొత్త మంచి కాన్సెప్ట్స్ వస్తాయి, ఇంకా మంచి కాన్సెప్ట్స్.
అన్న మీకెలా
ఇలాంటి మూవీ అటెంప్ట్ చేయాలంటే చాలా ధైర్యం కావాలి. That too single character ఉన్న మూవీ ఇది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక్క ఆర్టిస్టు ఆ మొత్తం కథ మొత్తాన్ని ముయ్యాలి. నిజంగా టెక్నికల్గా కావచ్చు, పెర్ఫార్మెన్స్గా వైజ్ కావచ్చు, ఆదిత్యం మనకు లభించిన వరం అని చెప్పాలి. నిజం చెప్పాలంటే రియల్లీ ఎక్స్ట్రాడినరీగా ఉంది. ముఖ్యంగా ఆ యాక్సిడెంట్ ఎపిసోడ్ దగ్గర నుంచి అద్భుతమైన టేక్ ఆఫ్. ఇవాళ మనిషి ఎలా ఉండాలి, ఇవాళ నిజంగా ప్రకృతిని మనం ఏ విధంగా ధ్వంసం చేస్తున్నాం, ఆ ధ్వంసం చేయటం వలన ఈరోజు మనము ఎలాంటి పరిణామాలు ఎదుర్కొంటున్నాం అనే ఒక అంశాన్ని మహాద్భుతంగా చెప్పడం జరిగింది. Hats off to the Aditya Om, hats off the director and producer Raghu గారు. నిజంగా చాలా చాలా బాగా చేశారు. ఇలాంటి సినిమా అట్లీస్ట్ నాలుగు రూపాయలు వస్తే పది మందికి ఇలాంటి ఎక్స్పెరిమెంట్ మూవీ చేయడానికి ఒక ధైర్యం వస్తుంది. సో అలాంటి ఒక ఎంకరేజ్మెంట్ కావాలి డెఫినెట్లీ.
అంటే ఒక ప్రొడ్యూసర్గా మీకు బాగా ఏం నచ్చింది ఈ మూవీలో?
అంటే ప్రొడ్యూసర్గా అంటే ఫ్రాంక్గా చెప్పాలంటే అసలు నిజంగా ఇది అటెంప్ట్ చేయడం ధైర్యం కావాలి.
ఆ సింగిల్ క్యారెక్టర్ మూవీ ఆదిత్యం నా ఫ్రెండ్ బేసిక్ కానీ, అందుకని నేను చూద్దామని వచ్చాను నేను. అండ్ నిజంగా సర్ప్రైజింగ్లీ ఈరోజు థియేటర్లో కూడా దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆడియన్స్ ఇలాంటి మూవీ రారు.
అవును.
ఇప్పుడు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఇవాళ ఫిల్ అయిందంటే నిజంగా చాలా చాలా గ్రేట్ అది. సో అట్లీస్ట్ ఒక మినిమం గ్యారంటీగా ఆడతారు రేపు పొద్దున్న ఇలాంటి సినిమాలు తీయడానికి పది మందికి ఒక ఉత్సాహం వస్తుంది మెయిన్గా.
సో మీకు ఆదిత్య గారి యాక్టింగ్ బాగా నచ్చిందా లేదంటే డైరెక్టర్ గారి టేకింగ్ బాగా నచ్చిందా?
అంటే అలాగని చెప్పలేము, ఎందుకంటే పుట్టి పెర్ఫార్మెన్స్ ఒకటే ఉంటే సినిమా బాగోదు. హండ్రెడ్ పర్సెంట్ నిజంగా not only the acting, direction పరంగా కూడా ఎన్ని జాగ్రత్తలు జాగ్రత్తలు తీసుకున్నారు. ముఖ్యంగా చెప్పాం కదా, యాక్సిడెంట్ ఎపిసోడ్ ఏదైతే ఉందో ఆ ఎపిసోడ్ దగ్గర నుంచి మంచి టేక్ ఆఫ్ జరిగింది అది. అండ్ డెఫినెట్గా సినిమా ఆ రిచ్నెస్ అనేది కనపడుతుంది మెయిన్ కానీ అది.
ఓకే. అన్న ఎలా అనిపించింది బందీ మూవీ?
చాలా బాగుంది. అంటే మంచి ఎక్స్పెరిమెంటల్ ఫిలిం. ఇలాంటి సినిమాలు కూడా రావాలి. అంటే సొసైటీలో మనం ఆ, అంటే హ్యూమన్ అనే ఫీల్ మర్చిపోతూ ఉన్నాము. కమర్షియల్ కమర్షియల్ కమర్షియల్గా ఉంటున్నాం ప్రతి విషయంలో. ఇలాంటి సినిమాలు రావాలి, ఎంకరేజ్ కూడా చేయాలి. యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ ఆదిత్య గారు, ఎందుకంటే ఇలాంటి సినిమా చేయడానికి ముందుకు వచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఆర్టిస్ట్గా డేర్ కూడా ఉండాలి, ఒక అటెంప్ట్ ఇలాంటి అటెంప్ట్ చేయాలి అంటే చాలా మంచి ఫిలిం. కాకపోతే ఇంకా ఎక్కువ పబ్లిసిటీ చేసి ఉంటే, ఇంకొంచెం రీచ్ ఉంటే బాగుండేది. ఉమ్.
అంటే ఆఫ్టర్ లాంగ్ టైం ఆదిత్య గారు స్క్రీన్ మీద కనిపించారు బిగ్ బాస్ తర్వాత ఆదిపర్వం చేశారు.
ఉమ్, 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 ఉమ్.
బట్ ఇది కొంచెం లైక్ చాలా క్రిటికల్ స్టోరీని సెలెక్ట్ చేసుకున్నారు. ఆడియన్స్ కి ఎట్లా రీచ్ అవుతారు?
ఆ, అది యాక్చువల్గా ఏంటంటే ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా, ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఒక డిఫరెంట్ సినిమా చూడాలి, ఒక ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్ చూడాలి అనుకుని థియేటర్కి వస్తే కనుక వాళ్ళు ఖచ్చితంగా సర్ప్రైజ్ అవుతారు. ఎందుకంటే కమర్షియల్ సినిమాలు, ఫైట్లు, పాటలు అలాంటివి కాకుండా సమ్టైమ్స్ సొసైటీకి యూజ్ అయ్యే ఇలాంటి మెసేజ్ కూడా వస్తే బాగుంటుంది.
బందీ మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. ఇక్కడ గుడ్ ఇన్ఫర్మేటివ్. ఎందుకంటే మానవుడు తెలుసుకోవాల్సింది, ఇప్పుడు మానవుడు ముసుగులో పడిపోయి ఉన్నాడు, ఆన్లైన్ అనే ముసుగులో పడిపోయి ఉన్నాడు. ఆన్లైన్ ఒరిజినాలిటీ కాదు. ఆ? అసలు ప్రకృతి ఆ, దేవ దైవానికి ద్రోహం చేసి ఎంత తప్పు చేస్తున్నాడు అనేది ఈ మూవీ నుంచి తెలుసుకోవచ్చు.
ఓకే ఓకే
డబ్బే ప్రధానం కాదు, డబ్బుతో అన్నీ కొనుక్కోలేం. ఇప్పుడు బందీ అయిపోయినా తను అంత అందరికీ దూరం అయిపోయినా తన్ని ఆ అసలు ఆకలి, ఆ చు- తన చుట్టూ ఉన్న పరిసరాలు పరిసరాలకి దగ్గరలో ఏది లేకపోతే, ఏ ఆధారం లేకపోతే డబ్బు కాపాడదు, డబ్బు వంట చేసి పెట్టదు, డబ్బు తనకి కావాల్సిన దారిని ఎతికి తెచ్చిపెట్టదు. అన్నీ తెలుసుకోవాల్సిన విషయం అతను.
అంటే ఆదిత్య గారి యాక్టింగ్ ఎట్లా అనిపించింది మీకు?
ట్రెమండస్.
ఓకే. అంటే మీకు పర్సనల్ గా మూవీ చూ చూశాను ఇంకా చెప్తానంటే ఏం చెప్తారు మూవీ గురించి వన్ లైన్ లో?
మూవీ గురించి వన్ లైన్లో చెప్తా చెప్పాలంటే ఏం లేదు, మానవునికి డబ్బే ఆధారం కాదు, ఆన్లైన్ ముసుగు నుంచి బయటికి రావాలి అంతే.
ఓకే. సో ఆడియన్స్ కి బాగా రీచ్ అవుతుంటారు నిదానంగా అయినా నిదానంగా అయినా.
యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ బాగానే రీచ్ అవుతుంది.
ఎలా అనిపించింది బందీ మూవీ మీకు?
థీమ్ బాగుందండి, కొత్తగా ఉంది థీమ్.
ఓకే.
ఆడియన్స్ కొంచెం జ- జీర్ణించుకుంటారో లేదో చూడాలి.
ఓకే.
థీమ్ అయితే బాగుంది.
అంటే ఒక హీరో మాత్రమే ఉన్నాడు, హీరోయిన్ లేవు, సాంగ్స్ లేవు, ఏం లేవు, one and half hour movie ఎట్లా అనిపించింది?
అదే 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 బాగానే ఉంది, కాకపోతే కొంచెం చూడాలి. థీమ్ అయితే బాగుంది.
ఓకే. అంటే మీకు బాగా నచ్చిన థింగ్స్ ఏమున్నాయి సినిమాలో?
సినిమాలో నాకు నచ్చిన థింగ్స్ ఏంటంటే ఫారెస్ట్ ఒకటి నచ్చింది.
ఓకే.
ఫారెస్ట్లో మూమెంట్స్ నచ్చినాయి, బాగుంది.
ఓకే. అంటే ఆదిత్య గారిని బిగ్ బాస్ తర్వాత మళ్ళీ స్క్రీన్ మీద చూసారు, ఎట్లా అనిపించింది?
ఆ, బాగా అనిపించింది.
బాగుంది. అంటే ఒక్కళ్ళే వచ్చారా, ఫ్యామిలీతో వచ్చారా సినిమా?
ఫ్యామిలీతో వచ్చాం.
ఫ్యామిలీతో వచ్చారు మూవీ.
సినిమాటోగ్రఫీ, డైరెక్షన్ చాలా బాగుంది. హీరో కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. న్యాచురల్గా ఉన్నాయి డైలాగ్స్ అంతా కూడా. అండ్ లొకేషన్ వైజ్గా, పిక్చరైజేషన్గా చాలా బాగుంది. ఆ, ఆదిత్యం గారు చాలా బాగా యాక్ట్ చేశారు. ఎస్పెషల్గా సెకండ్ పార్ట్లో ఎమోషనల్ సీన్స్ కానీ, రన్నింగ్ ట్రాక్లో షార్ట్స్ ఉంటాయి, అవి కానీ చాలా అద్భుతంగా చేశారు. అండ్ ఓవరాల్గా అయితే చాలా మంచి మూవీ. ఎన్విరాన్మెంట్ గురించి చెప్పడం కానీ, అడుగు అడుగుల గురించి చెప్పడం కానీ జరిగింది దీంట్లో. సో ఇది చూడాల్సిన సినిమా, అందరు చూడాలని కోరుకుంటున్నాను నేను.
అంటే మూవీ రన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కదా, కరెక్ట్ గా సరిపోయింది స్టోరీ?
కరెక్ట్గా సరిపోయింది. It is worth to watch. ఎందుకంటే మనము ఎక్కువ మనం ఒక సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు అది ఎంత డీప్గా కన్వే చేయగలుగుతున్నాము, గ్రిప్పింగ్గా ఒక ఆడియన్ని కూర్చోబెట్టి చెప్పగలుగుతున్నామా లేదన్నది ఇంపార్టెంట్. అది డైరెక్టర్ బాగా ట్యాకిల్ చేశారు. దానికి క్రూ కూడా మంచి సపోర్ట్ ఇచ్చింది. క్రూ కూడా ఎక్సలెంట్గా వర్క్ చేశారు. సినిమాటోగ్రాఫర్స్ కానీ, ఎడిటర్స్ కానీ, డిఐ డిపార్ట్మెంట్ కానీ, కలరిస్ట్ కానీ ప్రతి ఒక్కరు ఎక్సలెంట్గా వర్క్ చేశారు. అండ్ యాక్టింగ్ వైజ్గా సింగిల్ హ్యాండిల్లీ ఒకటే క్యారెక్టర్ ఉన్నా కూడా చాలా గ్రిప్పింగ్గా యాక్ట్ చేశారు. సో చాలా బాగుంది యాక్టింగ్ కూడా. మనకి ఇంకొకరు లేరు, ఆ, ఇంకొక పది మంది ఇరవై మంది కనిపించట్లేదు అన్న ఎక్కడా లేదన్నమాట. ఒక క్యారెక్టర్ ఉన్నా కూడా చాలా రన్నింగ్ అవుతూ ఉంటుంది స్టోరీ. సో మనకి ఈజీగా ఆ టైంలో హ్యాపీగా చూసుకొని రావచ్చు అనే ఫీల్ కలిగింది. It's good to watch. ఈ ప్రెసెంట్ టైంలో మంచి మూవీ. అండ్ విజువలైజ్గా గ్యారంటీగా కొన్ని ఎక్స్ట్రాడినరీ సీన్స్ ఉన్నాయి. రెయిన్లో ఒక సీన్స్ ఉంటాయి. Hollywood technicians, Hollywood style range movie ఎలా అయితే ఉంటుందో అలా తీశారు. Hundred percent worth to watch.
ఎలా ఉంది Bandi movie?
Especially the screenplay was really good.
Okay.
Acting wise he was good, and dubbing and uh, throughout the Black Forest అది ఒరిజినల్గా అనిపించింది, and it is original only. ఓవరాల్గా చాలా బాగుంది screenplay main.
అంటే వన్ అండ్ హాఫ్ అవర్ ఉంది కదా మూవీ రన్ టైమ్, సరిపోయిందా స్టోరీకి?
Yeah, it was worth, సరిపోయింది. What ever వాళ్ళు అనుకున్నారో అది కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేశారు. Plan and execution was good.
అంటే ఆడియన్స్ కి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉందా?
రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
ఓకే, thank ఓకే, మీకు బాగా ఏం నచ్చింది బందీ మూవీలో?
బాగుంది. It's about nature, like how to protect the nature they are just telling in the movie. It's
అంటే సినిమాలో ఒక పాట లేదు, డాన్స్ లేదు, ఏం లేదు, ఓన్లీ యాక్షన్ అని ఎట్లా అనిపించింది?
it's a kind of different theme. Definitely if understand the like in depth of like what I can say in depth, then they can understand actually.
అంటే ఆడియన్స్ నిదానంగానే రీచ్ అవుతుంది అంటారు అందరికి, లైక్ స్టోరీ కొత్తగా ఉంది కాబట్టి.
ఇది కొత్తగా ఉంది, రీచ్ అవుద్ది.
అండ్ మీకు ఎలా అనిపించింది స్టోరీ?
స్టోరీ బాగుందండి. అంటే సినిమాలు చాలా రకాలు ఉంటాయి కదా, ఇది ఒక రకమైన సినిమా. It's educative.
Okay
చూస్తే అంటే ఓకే ఇలా ఇది కూడా జరుగుతుంది, దీని నుంచి నేర్చుకునే చాలా ఉంది. సాంగ్ డాన్స్ లోంచి అది అది కామనే కదా, ఇది అంత కామన్ కాదు. సో I think ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయాలి.
ఓకే సో మీకు పర్టికులర్గా సినిమాలో ఒక పాయింట్ ఏం నచ్చుంటుంది?
మెయిన్ కాన్సెప్ట్ నచ్చింది. ఎన్వైరన్మెంట్ని మనం ప్రొటెక్ట్ చేయకపోతే ఆ, తర్వాత ఏ కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి అనేది మనకి తెలుసు, తెలిసినా మనం పట్టించుకోము అంతే.
ఎలా అనిపించింది బందీ మీకు?
సినిమా బాగుంది, హీరో యాక్టింగ్ బాగుంది,
ఓకే, అంటే మన ఆదిత్య గారు ఒకప్పుడు లవర్ బాయ్, ఇప్పుడేమో సింగిల్ గా ఉన్నారు స్క్రీన్ మీద. మీకేం వెరైటీగా బాగుంది.
వెరైటీగా బాగున్నాడు, బాగున్నారు.
మీకు బాగా నచ్చిన థింక్ ఏంటి సినిమాలో?
మొత్తం జంగల్ సీన్స్ అన్ని బాగున్నాయి.
ఓకే
ఒక్కడు బాగా చాలా కష్టపడ్డాడు, అది బాగుంది.
ఓకే thank you. So విన్నారు కదా ఆడియన్స్ ఏమన్నారో. ఆదిత్య ఓం గారు బందీ అనే టైటిల్తో చాలా యూనిక్ కాన్సెప్ట్తో ఆడియన్స్ ముందుకు రావడం జరిగింది. అయితే ఆడియన్స్ ఏమంటున్నారంటే సినిమా వన్ అండ్ హాఫ్ అవరే ఉన్నా కథకు తగ్గట్టు మరీ ఎక్కువ తక్కువ లేకుండా ఆ స్టోరీలో, ఆ ప్రయాణంలో, ఆ యువకుడి జీవితంలో ఏం జరుగుతుంది, ప్రకృతిని నాశనం చేయాలనుకున్న అతను ఆ ప్రకృతిలో ఇరుక్కొని పోతే ఆ ఫారెస్ట్ సీక్వెన్సెస్ కానీ, యాక్షన్స్ కానీ, వాటర్, అలాగే మనీ, అలాగే ఫుడ్, అలాగే ఆ ఎడారి సీక్వెన్స్ అంతా కూడా ఆదిత్య గారు చాలా బాగా చేశారని చెప్పేసి ఆడియన్స్ చెప్తున్నారు. అయితే రీసెంట్ టైమ్స్లో వచ్చిన సినిమాస్లో ఇది కొత్త కాన్సెప్ట్ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్న వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఖచ్చితంగా సినిమాని అందరూ థియేటర్లో చూడాలి. ఎందుకంటే ఒక ఎన్విరాన్మెంట్ అంటే ప్రకృతి పర్యావరణానికి ఉన్న సంబంధం కానీ, అంటే పర్యావరణాన్ని కాపాడాలనుకుంటే ఎలా ఉంటుంది, పర్యావరణాన్ని చెడగొట్టాలనుకుంటే ఎలా ఉంటుంది, ఆ వ్యక్తి జీవితంలో వచ్చిన మార్పుని డైరెక్టర్ గారు చాలా బాగా వన్ అండ్ హాఫ్ అవర్లో చూపించారు. ఆదిత్య గారి యాక్టింగ్ చాలా బాగుంది అని లేడీ ఆడియన్స్ అలాగే జెంట్స్ ఆడియన్స్ కూడా చెప్పేశారు. సో మీరు కూడా ఈ బందీ మూవీని థియేటర్స్లో చూసి ఎక్స్పీరియన్స్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తుండండి politikos vinodam ఛానల్. కెమెరామెన్ ప్రవీణ్తో report Kumar.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.